Praise Lord everyone, how you all? Hope you all are doing good. Welcome back to another vlog. ఈ వీడియో డిస్క్లైమర్ ఏంటంటే, నేను ఈ వీడియోస్ అన్నీ క్యాప్చర్ చేసింది దసరా రోజు అనమాట. సో ఆ వ్లాగ్ని ఇలాగా కొన్ని కొన్ని క్లిప్స్ని అన్నీ గ్యాదర్ చేసి ఈరోజు వీడియో చేస్తున్నాను. చాలా రోజులు అయిపోయింది, ఆ వీడియోస్ అలాగే ఉంటున్నాయి అండ్ ఫ్రెష్గా వీడియోస్ కూడా నేను చేయలేకపోతున్నాను. అంటే బేసిక్గా ఇంట్రెస్ట్ రావట్లేదు అనమాట, అంతే. సో ఇదైతే దసరా రోజు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, సో అప్పుడు తీసిన వ్లాగ్ అనమాట. A day in my life లాగా ఉంటుందన్నమాట ఈ వీడియో అంతా కూడా. సో ఆ రోజు పిల్లలు లేట్గా లేచారు, అరౌండ్ నైన్ థర్టీ టెన్ అయింది. సో లేచిన తర్వాత వాళ్ళకి దోశ వేసేస్తున్నాను. వీడియో బ్యాక్గ్రౌండ్లో మీకు కొన్ని సౌండ్స్ వినిపిస్తూ ఉంటాయి. అవి ఏంటంటే మాకు దగ్గరలో కొన్ని టెంపుల్స్ ఉన్నాయన్నమాట. మేము వెళ్ళింది దసరా అండ్ దసరా హాలిడేస్ కాబట్టి సో ఆ సౌండ్స్ రిగార్డింగ్ వాటి సౌండ్స్ ఎక్కువ వినిపిస్తాయి అన్నమాట. సో ప్లీజ్ ఇగ్నోర్ చేయండి. తీయాలి
ఇదిగో నా బ్యాగ్, ఇదిగో నా కూడా బ్యాగ్.
ఏది ఇలా ఇలా తీద్దాం, ఇలా ఫోటో తీద్దాం. వా బాగున్నాయి.
మొక్క మీదకి ఎంటుకలు వచ్చేస్తున్నాయి కదమ్మా.
నా బ్యాగ్ ఇవ్వు.
ఇంక నీ బ్యాగ్ తీసుకో. దా, నీకు కిప్ పెడతాను దా. అక్క ఎట్టుకుని చూడు కిప్పు.
సో అమ్మ పిల్లలకి బ్రేక్ఫాస్ట్ చేసేసిన తర్వాత ఇద్దరికి స్నానం చేయించి రెడీ చేస్తుంది అనమాట. సో అది అక్కడ కన్వర్సేషన్. తర్వాత ఇంకా కిచెన్లోకి వచ్చేసి సో పప్పు అండ్ బచ్చల కూర ఈరోజు మా లంచ్ వచ్చేసి. ఈ వీడియోలో మ్యాక్సిమం అమ్మ వంటలే కనిపిస్తాయి మీకు. కారం
ఇప్పుడే.
అయ్యో లేదు, ఇప్పుడు దగ్గు టానిక్లే.
టానిక్
దగ్గు టానిక్లా ఉంది.
సో హాలిడేస్కి పిల్లలు ఇద్దరూ సిక్ అయిపోయారనమాట. జలుబులు, దగ్గులు అండ్ ఫీవర్స్ అనమాట. సో వన్ వీక్ ఆ దగ్గుతోనే ఉన్నారు. హాలిడేస్ అంతా అలాగా వాళ్ళు ఆ మెడిసిన్స్ వేసుకుంటూనే ఉన్నారనమాట. సో వీడియో రన్ అవుతూ ఉంటుంది. నేను మీతో ఒక చిన్న విషయం మాట్లాడాలనుకుంటున్నాను. యాజ్ యూజువల్ ఎవ్రీ టైం మనం ఏదో ఒక టాపిక్ మీద మాట్లాడుకుంటాం కదా. రీసెంట్ టైమ్స్లో నా యూట్యూబ్ ఫీడ్స్లో చాలా వరకు తెలుగు కమ్యూనిటీ, I mean మన క్రిస్టియన్ కమ్యూనిటీ ఛానల్స్ చాలా కనిపించినాయి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. చాలామంది యంగ్స్టర్స్ దేవుని గురించి చెప్పడము, తర్వాత కొన్ని ఎగ్జాంపుల్స్ని క్రియేట్ చేయడము, అండ్ you know అందులో మ్యాక్సిమం నాకు తెలియని విషయాలు చాలా ఉన్నాయి. వాళ్ళ నుంచి కూడా నేను నేర్చుకోగలుగుతున్నాను. లైక్ అందులో మనకి నేర్చుకోవడంలో ఏజ్ డిఫరెన్స్ ఏమీ చూడకూడదండి. లైక్ చిన్నవాళ్ళు వాళ్ళకేం తెలుసు అని. బట్ దేవుడు ఎలా అయినా వాడుకోగలడు మనము ఏ స్థితిలో ఉన్నా కూడా. సో నేను అది బిలీవ్ చేస్తానన్నమాట. సో అట్లే అంటే యవనస్తులు బలవంతుని చేతులు బాణం వంటి వారు అన్నారు కదా. సో ఆ వర్స్ గుర్తొస్తుంది అనమాట ఇంత చిన్న వయసులో ఉన్న వాళ్ళు చెప్తూ ఉంటే. బట్ ఎనీవే కొన్ని knowledge gaining channels, motivation channels, real life మనం ఎలా ఉంటాము దాన్ని డిఫరెన్షియేట్ చేసి కొన్ని స్కిట్ లాగా చిన్న షార్ట్ రీల్స్లో మనకి ఒకలాంటి ఏమంటారు అది చెప్పడం రావట్లేదు, మనకు ఒకలాంటి మెలకువ ఇచ్చే షార్ట్స్ ఉన్నాయన్నమాట. సో అవి చూస్తున్నప్పుడు అరే ఇది నాకే కదా అని అనిపిస్తుంది. సో అంత లైవ్లీ వీడియోస్ చాలా బాగా తీస్తున్నారు అసలు. సో మీ అందరికి కూడా తెలిసే ఉంటుంది, ఎందుకో షేర్ చేసుకోవాలనిపించింది. And back to the vlog. ఆ రోజు ఆఫ్టర్నూన్ ఆ టైంకి అమ్మ గులాబీ పూలు అవి చేద్దాము అని నన్ను కొబ్బరి కోరమన్నదనమాట. ఇది అసలు నాకు రానే రాలేదండి, కాసేపు తిప్పలు పడ్డాను. సో కొంతసేపు అది నాకు అడ్జస్ట్ అవ్వడానికి చాలా టైం పట్టింది అనమాట. సో అటు తిప్పి ఇటు తిప్పి ఏదో రకంగా అయితే చేసేసాను అనమాట.
ఇలా నొక్కు పెట్టి సాసర వేసుకోవాలి. సాసర అయితే.
కిందకి అవుతుంది.
నాకైతే traditional way of cooking, traditional సంబంధించిన పాతకాలం లాంటి ఏ వస్తువులైనా నాకు యూస్ చేయడం చాలా చాలా ఇష్టం. అండ్ మీ అందరికి తెలుసు కదా, నా ఇల్లు ఎంత మోడర్న్గా ఉన్నా ట్రెడిషనల్ వస్తువులు ఉంటే నాకు చాలా చాలా ఇష్టం. సో అందుకనే చాలా ఎగ్జైట్మెంట్తో కూర్చొని ఫినిష్ చేస్తాను అనమాట ఈ కొబ్బరి కోరడం.
గులాబీ
మైదా పిండి అది,
ఇది రెండు వరిపిండి,
మైదా పిండి, కొబ్బరి వేసావా,
కొబ్బరి, కొద్ది నువ్వులు
షుగర్.
వేస్తా. ఇట్లా మిర్చి వేసి వేయాలి,
ఈ రెండు ఇప్పుడు అవ్వవు కదమ్మా.
అయిపోతాయి మంచిగా.
జంతికల పిండి, షుగర్ పౌడర్ పెద్ద గిన్నె తీసుకుపోమ్మా. యాలకులు కూడా వేసావా? ఓకే, పెట్టాను, నూనెలో పెట్టాను.
ముందే చెయ్యాల.
అండ్ అక్కడ వరకే వీడియో తీసాను, ఇంకా మేకింగ్ ప్రాసెస్ ఏమీ తీయలేదు. సో ఇలాగైతే గులాబీ పూలు అయితే అట్ లాస్ట్ చేసేసాము. అండ్ పక్క నుంచి అమ్మ జంతికలు కూడా వేసేస్తుంది. జంతికలు అయిపోగానే కొంచెం పిండి మిగిలింది, సో దాంట్లో ఇంకొంచెం శనగపిండి వేసి అరటికాయ అండ్ వామాకు బజ్జీలు వేస్తుంది అనమాట. చాలా బాగుంటాయి అమ్మ బజ్జీలు వేస్తే, చాలా మెత్తగా ఉంటాయి అనమాట. లైక్ కర్ణాటక సైడ్ వేస్తారు కదా బజ్జీలు, సో అలాంటిగా అలా అలాంటి బజ్జీలు అనమాట. చాలా టేస్టీగా ఉంటాయి. ఓకే, వీడియో రేపు పొద్దున్న నీ వంటలే ఉంటాయి. ఈరోజు ఎండు చేపల కూర తీయాల్సింది మా.
తీసేసాను, నువ్వు తినేసి తిని, ఏం కావాలో తిని.
కాలుతాయి.
అంటే అమ్మ అమ్మ
బాగుందా చెప్పు.
బాగుంది.
ఇంకా కొరికింది అవ్వలేదు.
బాగుందమ్మమ్మ అను పట్టు.
బాగుంది.
పట్టు.
వద్దు ఇప్పుడు.
ఇది వామాకు బజ్జీ. ఇదండి వాళ్ళ వీడియో. హోప్ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. See all in next video. Bye bye. Praise God. Amen.